మీరు కనీసం తల్లి గారు అని కూడా అనరు, తల్లి అని కూడా అనరు. ఒక సిస్టర్ గారు అయితే నాకు కేరళ నుంచి వచ్చిన ఆవిడ ఫోన్ చేసేలా పోట్లాడింది ఒక రోజు నాతోటి. మీ ప్రసంగం విన్నాను, బాగుంది, కానీ మీరు మరియమ్మ గారు అని అనట్లేదు. అప్పుడు నేను అడిగాను, మరియమ్మ గారు మంచిది, గౌరవించాలి, బాగుంది, మరి యేసయ్య గారు అంటున్నారా మీరు అని అడిగాను. ఆయన మరియమ్మ తల్లిగారి కంటే గొప్పవాళ్లేనా అని అడిగాను. గొప్పవాళ్లే అన్నారు. మరి గారు అని ఎందుకు అనట్లేదు? గారులో చూడకండి గౌరవం. నా తల్లిని కూడా నేను గౌరవిస్తాను, కానీ గుడి కట్టలేదే. యేసుక్రీస్తు వారి తల్లిని కూడా మీరు గౌరవించండి, గుడి కట్టకండి. గుడిలో పెట్టి పూజించాల్సింది ఒక్క యేసు ప్రభునే. ఆయన ఒక్కడే పూజనీయుడు. ఆయన స్థానానికి మనం ఎవరిని ఎత్తకూడదు. ఆయన ఆది సంభూతుడు. సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను. సర్వమును ఆయన యందు సృజి.